మేము పర్మిషన్ తీసుకొని వచ్చాము. మళ్ళీ టైం అయిపోతుందండి, స్పందన టైం అయిపోతుంది. సార్ శిరీష చిలకలూరిపేట. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మహిళా అధ్యక్షురాలు. సంఘం నుంచి ఒక సంఘం నుంచి తలా
పొలిటికల్ కోసం ఆవిడ కానీ ఆవిడ గురించి పొలిటికల్ చేయాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమావతి స్వాతిబాయి. నేను విశాల్ మెగా మార్ట్లో పనిచేస్తాను. మాది చిలకలూరిపేట. 14వ తారీఖు మధ్యాహ్నము కస్టమర్ ఉండి పక్క కౌంటర్లో చిన్నపిల్లోడు వాటర్ బాటిల్స్ దగ్గర ఆడుతున్నాడు వైర్ల దగ్గర. అయితే మా సార్ ఏంటో చూడు స్వాతి అంటే, చిన్నపిల్లోడు వైర్ల దగ్గర అలా ఆడుకోకూడదమ్మా అంటే, ఆయనంటే లాయర్ అంట. ఆయన లాయర్ అని సంగతి కూడా నాకు తెలియదు. అంత బాటిల్ పిల్లోడి దగ్గర బాటిల్ లాగేసి పడేసి బాస్కెట్లో పడేసి, ఏంటి నువ్వు నాకు చెప్పేది, కావాలంటే బిల్లు కడతామే, పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావు అంటే బజార్ దానా, నేను ఎవరో నీకు తెలుసా, నేను ఎంత చూస్తాను, 70% నిన్ను వదలని అని చెప్పి నాకు ఇది చేసి కౌంటర్ మీద మీద నెట్టి గట్టిగా నాకు తగిలింది, బలంగా తగిలింది. కౌంటర్ నెట్టేసి చెయ్యి ఎత్తాడు, ఏదేదో హ్యాంగర్స్ వాటర్ బాటిల్స్ మొత్తం ఇసిరేశాడు. అయితే నేను ఆయన ఇంకా దగ్గరకు వస్తుంటే కొట్టడానికి వస్తుంది, నేను చెయ్యి ఎత్తి ఒక్క ఇలా చెయ్యి ఎత్తాను, తగలను కూడా తగలలేదు ఆయనకి. ఇంకా లేదు నేనేంటో నీకు చూపిస్తాను, నేను ఎవరో నీకు తెలుసా, నేను లాయర్ని, 1,00,000 రూపాయలు జీతగాడిని అని చెప్పి. ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నారంట. లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న ఆయనకే 1,00,000 రూపాయలు జీతం అంట. నేను 1,00,000 రూపాయలు జీతగాడిని, అస్సలు నిన్ను వదిలేదానని చెప్పి చిన్న కేసులు గారు, ఎస్ఐ చిన్న కేసులు గారు వచ్చి నన్ను జీప్ ఎక్కించుకుని మరీ కూడా తీసుకెళ్లారు. విశాల్ మెగా మార్ట్ నుంచి నన్ను తీసుకెళ్ళారు. ఏదో పెద్ద నేరం చేసినట్టు నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఖైదీల పక్కన, అబ్బాయిల పక్కన నన్ను కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టి రాత్రి 10, 11:30 దాకా నన్ను పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. మరి మరుసటి రోజు ఆదివారం 15వ తారీఖు, 15వ తారీఖు 8:30 కల్లా నువ్వు రావాలి పోలీస్ స్టేషన్కి, రాకపోతే నీకు మామూలుగా ఉండదు అన్నారు. సరే అని వెళ్ళాను. వెళ్ళినా కానీ అక్కడ అబ్బాయిల పక్కనే నాకు కూర్చోబెట్టారు. అబ్బాయిల దగ్గర కూర్చోబెట్టి కేసు ఫైల్ అయింది, లాయర్ని ఇలా పిలుస్తాం, మీకు మామూలుగా ఉండదు అది ఇది అని చెప్పారు.
లేడీ కానిస్టేబుల్ వచ్చారమ్మా.
ఇప్పుడు నేను ఎస్పీ గారితో మాట్లాడడానికే వచ్చాను. ఎందుకంటే నా కేసు వాళ్ళు తీసుకోవట్లేదు. అక్కడ ఆయన నా మీద పెట్టారు. మరి నాకు జరిగింది పెడతానని చెప్పినా కానీ అసలు కేసు అనేది రాపించుకోవట్లేదు ఆయన. నాకు ఇలా న్యాయం కావాలని శిరీష అక్క దగ్గరకు వచ్చాను. నేను చూస్తాను స్వాతి, న్యాయం కోసం నేను ఎంత దూరమైనా వస్తానని చెప్పి మాట్లాడింది. ఏం అమ్మాయి అబ్బాయి పక్కన కూర్చోబెడితే శిరీష అక్క వచ్చి ఏం తప్పు చేసింది అమ్మాయి, నేను గంజాయి కేసులో దొరికిందా, ఏదైనా మర్డర్ కేసు వచ్చిందా, ఏం తప్పు చేసింది అబ్బాయి దగ్గర కూర్చోబెట్టి ఒక్క మాట అడిగింది అంతే. ఒక్క మాట అడిగించని చెప్పి ఆయన వచ్చి సిఐ గారు వచ్చి ఏంటే నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే పళ్ళు రాలగొడతా, ఇంకోసారి స్టేషన్కి వస్తే కాళ్ళు ఇరగొడతా అని చెప్పి సెల్ వేయండి, ఈమె కూడా సెల్ వేయండి అని చెప్పి నెట్టి గోల గోల చేశారు అసలు
ఫోటో పెడితే
ఎవరమ్మా?
సిఐ గారు.
ఏం పేరు?
చిలకలూరిపేట రమేష్ గారు ఆయన పేరు, రమేష్ గారు.
ఏం పేరమ్మా?
అస్సలకి నిన్ను బెయిల్ మీద వదిలిపెడుతున్నాను, ఇప్పుడు నిన్ను బెయిల్ మీద వదిలిపెడుతున్నాను అని చెప్పి నా ఆధార్ కార్డు తీసుకొని నన్ను ఫోటో తీసుకొని పంపించారు ఇంటికి.
లాయర్ పేరు ఏం పేరమ్మా?
లాయర్ పేరు వేణు అంట, నాకు కూడా తెలియదు, నాకు పోలీస్ స్టేషన్లో తెలిసింది లాయర్ అని.
Lady constable.
Lady constable ఎవరు లేరమ్మా నేను కూర్చోబెట్టినాము.
లేడీ కానిస్టేబుల్ ఉన్నారు, వాళ్ళు లోపలే ఉన్నారు. రాత్రి మాత్రం 11 దాకా నేను ఒక్కదాన్ని, ఏ లేడీ అనేది లేదు, ఒక్కదాన్నే ఉన్నాను. ఎవరు నా దగ్గర మా వాళ్ళని ఎవరిని రానియలేదు. ఏం తప్పు ఏదో పెద్ద ఒకరిని చంపి నేను వచ్చి నాకు తీసుకొచ్చినట్టు కూర్చోబెట్టారు.
ఓకే.
ఒక్కరిని అంటే ఒక్కరిని కూడా నా దగ్గర రాని.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారా?
ఎస్పీ గారిని కలిసారమ్మా?
ఎస్పీ కలిసారమ్మా ఇప్పుడు?
ఎస్పీ గారు నేనేం తప్పు చేశాను అసలు?
వాళ్ళు చెప్పిందో చెప్పిందంట.
అందుకని ఎస్పీ గారు ఇప్పుడు లేరు. కంప్లైంట్ ఇచ్చాను. సాయంత్రం 4కి వస్తారంట. 4కి వచ్చినప్పుడు కలిసి మాట్లాడి చేస్తాను.
ఓకే.
పేరు శిరీషాబాయ్, చిలకలూరుపేట నియోజకవర్గం సుగాలి కాలనీలో ఉంటాను. నేను ఒక బంజారా సంఘంలో, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ అనే సంఘంలో మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. ఏదైతే స్వాతిబాయి అనే మహిళ
ఏమన్నా
ఏమన్నా టీవీ
ఉందో తను 14వ తారీఖు విశాల్ మార్ట్లో ఏదో చిన్న గొడవ జరిగిందంట.
కింద నుంచి సివిఆర్ పైన.
ఆ గొడవ కారణంగా ఆ పిల్లని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారంట. నేను ఆ పిల్ల నాకు కాల్ చేయంగానే, లేదమ్మా నేను రేపు వస్తున్నాను, కొంచెం ధైర్యంగా ఉండు, నేను రేపు పొద్దున వచ్చి మాట్లాడతాను, కొంచెం ధైర్యం కోల్పోకుండా మనోళ్ళు ఎవరైనా ఉంటే పెద్దల్ని తీసుకెళ్ళి మాట్లాడిచ్చు అని ఆ పిల్లకి నేను ఫోన్ ద్వారా సలహా ఇచ్చి ఆ పూటకి తనకి ధైర్యం ఇచ్చాను.
బాలు TV9 చూడు.
మళ్ళీ మరుసటి రోజు తెల్లవారితే నేను వచ్చాను చిలకలూరుపేటకి హైదరాబాద్ నుంచి. వచ్చి రాగానే ఆ పిల్ల స్వాతిబాయి అనే అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఇద్దరు మా ఇంటికి వచ్చారు.
కొంచెం కిందకి పెట్టు, నా ఫేస్ కనపడుతుంది.
వచ్చి 7ంటికే వచ్చారు.
కనిపిస్తుందమ్మా, కనిపిస్తుంది, కనిపిస్తుంది.
శిరీష మమ్మల్ని పోలీసులు ఫోన్ చేసి పిలుస్తున్నారు, మేము వెళ్తాము, నువ్వు వస్తావని అడిగారు. నేను వస్తాను, బాబు పుట్టినరోజు ఉంది, నేను గుడికి వెళ్ళేసి వచ్చేస్తాను, మీరు వెళ్ళి మాట్లాడండి, మన పెద్ద మనుషుల్ని తీసుకొని నేను వచ్చేస్తానని తనతో చెప్పడం జరిగింది.
వస్తుంది.
తను వెళ్ళిపోయింది. నేను మధ్యాహ్నం పూట కరెక్ట్గా 1:30 గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్ళంగానే తినని నేను ఆ ఫోటో కూడా రివీల్ చేశాను సార్. నేను తినని ఏదైతే అబ్బాయిలు దొంగతనం చేశారో అసలు ఏ కేసులో దొరికారో తెలియదు, వాళ్ళ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టారు. వెళ్ళంగానే చూసి నాకు బాధ అనిపించింది. ఏమంటే చిన్నపిల్ల ఎంత మనసు బాధపడి ఉండిద్ది, అలా కూర్చోబెట్టారు. ఏం తప్పు చేసిందండి, దొంగతనంలో దొరకలేదు, ఏదైనా గంజాయి గింజాయి కేసులు అలాంటి వాటిలో కూడా దొరకలేదు కదండి. అసలు కేసు ఫైల్ చేయటం ఏంటండి? ఒక అధికారి, ఒక న్యాయవాది, బాధ్యత గల్లమైన వృత్తిలో ఉన్నారు. ఆయన చిన్నపిల్ల ఏదో మాట మాట వచ్చిందంటే ఆయన కొట్టకూడదు. కొట్టకుండా విశాల మాట వాళ్ళకి కంప్లైంట్ చేసినా అయిపోయింది కదా. ఆ పిల్లని కొట్టారు. ఆ పిల్ల కూడా ఏదో చేతిలో ఉన్న బాటిల్ ఇసిరేసింది, అయిపోయింది. ఇది నేను తప్పు ఒప్పులు ఎవరిది అని మాట్లాడటానికి వెళ్ళలేదండి.
సత్య ముందుకు పెట్టు.
ఆ రోజు వరకు నేను స్టేషన్కి 1:30కి వెళ్ళంగానే అక్కడున్న రిసెప్షన్లో మహిళా కానిస్టేబుల్ మేడం గారు ఉంటే, మేడం గారు చిన్నపిల్ల అలా కూర్చోబెట్టడం ఇది కరెక్ట్ కాదు, ఎందుకండి తన మీద కేసు రాయాల్సిన తప్పేం చేసిందని నేను వెళ్ళి మాట్లాడి అలా నుంచున్నానండి. అంతలోకి తను సిఐ గారికి కాల్ చేసినట్టున్నారు. సిఐ గారు వచ్చారు. వచ్చి రాగానే, ఏంటే ఎందుకు వచ్చావు, ఏం అవసరం ఉండి వచ్చావు నీకు, నీ అత్తవారిల్లు అనుకుంటున్నావా లేకపోతే మీ అమ్మోళ్ళ అమ్మగారిల్లు ఏమైనా అనుకుంటున్నావా, ఎందుకు వచ్చావే, ముందు దీన్ని బయటికి ఇచ్చేయండి, ఎందుకు వస్తుంది ఇది మాట మాటకి అని కనుక్కోవడం కోసం నేను వెళ్ళాలే కానీ అతను వచ్చేసి ఎలా పడితే అలా మాట్లాడేసి నన్ను వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసేసి నన్ను భయభ్రాంతులకు గురి చేసేశారు. సార్ మీరు అసై గిసై నన్ను అనొద్దు దయచేసి, నా పేరు శిరీష, నేనేం స్టేషన్కి రావడం కొత్త ఏం కాదు, నేను మీకు తెలుసు, నేను మీ ఇంట్లో ఆడపిల్లని కాదండి, అసై గిసై అని మాట్లాడుతున్నారు, పేరు పెట్టి పిలవండి, నేను ఫీల్ అవునని చెప్పా. ఇంకా అంతలోకి అతను వెంటనే బాగా కోపంగా ఉండి, ఏంటే నీకు రెస్పెక్ట్ ఇచ్చేది, లంబాడి ముండాయి, బాగా నేర్చుకున్నావు, కమ్యూనిటీ పేర్లు చెప్పి సంఘాల పేర్లు చెప్పి ఎవడొస్తారు రమ్మను, మీ సంఘాల వాళ్ళని రమ్మను చూసుకుందాం అని చెప్పి నా ఫోన్ లాక్కొని నన్ను స్టేషన్లో కాసేపు కూర్చోబెట్టారండి. 3 గంటల సేపు ఉన్నా నేను. ఆ తర్వాత నేను వెయిట్ చేసి మా లీడర్స్కి కాల్ చేశాను. మరి వాళ్ళు కాల్ చేశారు లేదు నాకైతే తెలీదు. ఇంకొద్దిసేపటికి నన్ను తన రూమ్లో పిలిపించి ఇద్దరు ఎస్ఐలు, ఆ స్టేషన్లో పనిచేసే ఇద్దరు ఎస్ఐలు, ఏఎస్ఐ, కానిస్టేబుల్స్, తన డ్రైవర్లు అందరినీ పిలిచి మహిళా కానిస్టేబుల్ని తన రూమ్లో నుంచోబెట్టి నన్ను నా తరపున వచ్చిన అమ్మాయి గురించి మాట్లాడిన వ్యక్తి కార్యకర్త కూడా ఒక అతను ఉన్నారు, మా మావయ్య గారు, ఆయన బయట వ్యక్తి కూడా కాదు. వాళ్ళ ముందు నన్ను ఈ అమ్మాయి ఎవరో మీకు తెలుసండి, శిరీష అని ఏదో కమ్యూనిటీ పేర్లు చెప్పి ఏదో సంఘాల పేర్లు చెప్పి తిరుగుతూ ఉంటుందిలే.
సరిపోద్దిలే, వస్తుందిలే.
వీళ్ళు లంబాడోళ్ళు, ఎస్టీస్ కదా, వీళ్ళకి ఆ కమ్యూనిటీ పేర్లు ఎత్తేసి వీళ్ళకి బాగా అలవాటు అనమాట. ఇలాంటి వీళ్ళు ఇది కొంచెం బజార్ సినిమాల్లో పనిచేస్తున్నామంట, మీ సినిమాలో వాళ్ళు చేసే పని అంతా మాకు తెలుసు, ఏదో వేషాలు వేసుకుంటూ తిరుగుతున్నావు అంట కదా, నువ్వు వేషాలు వేసుకో, కానీ అక్కడేసే వేషాలు అక్కడేసే పక్కల ఆడేసుకో, ఇక్కడేమాక, అర్థమైందా? నీ కాలనీలో నువ్వు ఏదైతే లీడర్ అని వెర్రివీగుతున్నావో, నీ కొవ్వు పెట్టి బలిచి నువ్వు కొట్టుకుంటున్నావో, అదే కాలనీకి వచ్చి అదే నీ ఇంటి దగ్గరే నేను బహిరంగ సభ పెట్టి వాళ్ళందరి దగ్గర నీ ఇంటి పక్కనున్న వాళ్ళ దగ్గర నేను సంతకాలు తీసుకొని నీ మీద బ్రోతలు కేసు పెడతా, చూస్తావా? ఈ రోజు నుంచి నువ్వు చేసే ప్రతి విషయం కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా. ఇన్ని రోజు స్టేషన్కి గనక వస్తే చెప్పు తీసుకొని కొడతా, జుట్టు పట్టుకొని బయటికి లాక్కెళ్తా చెప్తున్నాను. సంఘం పేర్లు చెప్పి నా వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని స్టేషన్కి వస్తే జుట్టు పట్టుకొని బయటికి లాక్కెళ్తా, ఏమనుకుంటున్నావు అన్నారండి.
ఎస్పీ గారు ఏమన్నారండి? ఎస్పీ గారు?
ఎస్పీ గారు లేరండి, సాయంత్రం రమ్మన్నారు, ప్రజెంట్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు నేను అనేది ఒకటేనండి, అతను నా మీద సిఐ గారు ఎవరైతే రమేష్ గారు ఉన్నారో, చిలకలూరుపేట టౌన్ సిఐ గారు, నేను ఒక 30 మంది ఒక 15 మంది లేడీస్ని తీసుకొని వచ్చాను స్టేషన్ మీద, అందుకే నేను ఆమె పట్ల అసభ్యంగా బిహేవ్ చేశాను, అలా మాట్లాడాల్సి వచ్చింది అని ఆయన అంటున్నారు.
రెండు పైన రెండు కింద పెట్టు, పైకి రెండు పైకి రెండు కింద పెట్టు.
ఇప్పుడు ఉంచోబెట్టి నాతో అసభ్యంగా మాట్లాడి నాతో అసభ్యంగా బిహేవ్ చేశారు. ఆ రూమ్లో నా తలపైన కెమెరా ఉంది, మీరు కనుక ఆ కెమెరా కనుక ఓపెన్ చేస్తే, ఒకవేళ నేను మిమ్మల్ని అడుగుతుంది ఒకటే, తీయించగలిగి కొంచెం ఓపెన్ చేస్తే ఆ సిఐ గారు నాతో ఎలా మాట్లాడారు, నన్ను ఎంత బాధ పెట్టారు, ఏమంటే నేను ఇది భరించలేక నాకు ఇద్దరు పాయిజన్ తీసుకున్నా. ఒక